వాడి పేరు హృదయరాజ్ డిసోసా అని రికార్డ్స్లో ఉంది. If the intel is right, వాడే లియో దాస్ ఫ్రెండ్ అయి ఉండాలి. సో నువ్వు వాడిని కలవాలంటే ఇంకో టూ డేస్లో కలవాలి. ప్రాక్టికల్గా నువ్వు ఎంతసేపట్లో రీచ్ అవుతావో తెలియదు. Can I try to connect him in call?
No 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 నేను వస్తున్నాను. You make all the arrangements please. రాత్రిలోపు వచ్చేస్తాను. Okay?
Sure, Joshi.
Thank you.
ఇక విలన్ ఎవడురా?
ఇంత టైం అయింది, మీ అమ్మ ఇంకా రాలేదు.
తను రోజు ఈ మధ్య ఇలాగే వస్తోంది.
కదా?
ఉమ్.
ఇదిగో మాటలోనే ఫోన్ చేసింది చూడు. చెప్పు సత్య.
భారతి, నేను ఈ రోజు రాత్రి ఇంటికి రాను. నా కోసం వెయిట్ చేయకు, భోంచేసి పడుకో.
ఏ ఏమైంది?
అది ఈ మధ్య లీవ్లు ఎక్కువ తీసుకున్నాను కదా, పెండింగ్ వర్క్ చాలా ఉంది. అందుకే ఇక్కడే ఉండి ఫినిష్ చేసి రేపు మార్నింగ్ వస్తాను. పొద్దున తిట్టినప్పటి నుంచి సిద్ధు ఫోన్ ఎత్తట్లేదు. ఎక్కడున్నాడు? ఇంటికి వచ్చేసాడా? పాపం బాగా తిట్టేశాను, వాడిని చూసుకో భారతి.
Ladies and gentlemen, may I have your kind attention?
సరే, ఇప్పుడు నువ్వు ఎక్కడున్నావు?
Will begin shortly.